ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
రాజ్యాంగం కంటే దళితులకు మరొక అత్యున్నతమైన గ్రంథం ఏదీ లేదు. అటువంటి రాజ్యాంగాన్నే మార్చేస్తున్నా అంటున్న బీజేపీకి తో కలిసి పోటీ చేస్తున్న తెలుగుదేశం మరియు జనసేన పార్టీలు కూడా తప్పకుండా మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఈ విషయంలో దళితులు మరియు మైనార్టీలు అందరూ ఏకమై బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమిని ఓడించాలని పివి రావు మాల మహానాడు విజ్ఞప్తి చేస్తుంది. అలానే ఎప్పుడో మర్చిపోయిన వర్గీకరణ అనే అంశాన్ని మరొక్కసారి మోడీ తెరపైకి తెచ్చారు. దాన్ని నేనే అమలు చేశాను, నేనే తెచ్చానని చంద్రబాబు నాయుడు గారు కూడా ఎక్కువ ప్రచారం చేసుకుంటున్నారు. ఈ ప్రచారం చేసుకోవడం ఎటువంటి ఈ ప్రచారం చేసుకునడంలో మోడీ, చంద్రబాబు కూడా ఒకరికంటే ఒకరు ఎవరు ఎక్కువ ప్రచారం చేసుకుందామనే తాపత్రయంలో ఉన్నారు. దీన్ని మాలలందరూ గ్రహించి తప్పకుండా మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూటమికి ఓటు వేయకుండా దాన్ని చిత్తుగా ఓడించాలని మాలలకు పివి రావు మాల మహానాడు తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ దేశంలో అనేక పరిశ్రమలను ప్రైవేటీకరించి మనకి ఉపాధి అవకాశాలను తగ్గించేందుకు తమ శక్తివంచన లేకుండా మోడీ ప్రభుత్వం కృషి చేస్తుంది. అటువంటి ప్రభుత్వాన్ని తక్షణం గద్దె నింపవలసిన బాధ్యత ఎస్సీ, బీసీ, మైనార్టీలకు అందరికీ ఉంది. కాబట్టి అది ఆలోచించి ఓటర్లు ఒక డిసిషన్ తీసుకోవాలని పివి రావు మాల మహానాడు విజ్ఞప్తి చేస్తుంది. అలాగే ఈరోజు చూస్తుంటే నిన్నగాక మొన్న అమిత్ షా గారు ఇంగ్లీష్ మీడియం విద్యపై అనేక అవాకుచవాకులు పేలారు. అది తప్పు. అటువంటి భావనల నుంచి బయటికి రావాలి. పేద పిల్లలకు ఇంగ్లీష్ మీడియం విద్య ఎవరు పెట్టినా అది గొప్పదే. ఇంగ్లీష్ మీడియం విద్యతో చదివితేనే వారికి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి తెలుగు అనేది ఎప్పుడూ మన మాతృభాషే కాబట్టి ఇంగ్లీష్ మీడియం విద్యను మాత్రం కించపరిచేలాగా మాట్లాడకూడదని ఆయన విజ్ఞప్తి చేస్తున్నాం. అలానే దళితులకు సంబంధించిన అనేక సంక్షేమ పథకాలను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఈ విషయంలో ఆయన తన తప్పును తెలుసుకోకపోతే ఇక ముందు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇక ముందు జరిగే కార్యక్రమంలో ఆయన ఈ తప్పును సరిదిద్దుకుని ఎస్సీ కార్పొరేషను పరిపూర్ణం చేసి మరియు అంబేద్కర్ విదేశాంగ విద్యను మరొకసారి దాన్ని కొనసాగించేలాగా చేయాలని కూడా మేము వైఎస్ఆర్ పార్టీకి డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
మందకృష్ణ మాదిగ రాలేదు. ఒకసారి చూడండి, ఒకసారి
చేద్దాం.
ఈరోజు మరి పివి రావు మాలమహానాడు తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మతతత్వ పార్టీ బీజేపీ పార్టీ ఏదైతే ఉన్నదో మరి ఈరోజు అధికారం చేపట్టిన వెంటనే అత్యంత భారతదేశంలో అత్యంత పెద్ద రాజ్యాంగమైనటువంటి భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని ప్రగల్భాలు పలకడం మరి అది చాలా దారుణమైన విషయం. మరి దీన్ని ఈ సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు దీన్ని ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ మతతత్వ పార్టీతో జతకట్టినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ ఏదైతే ఉన్నదో, జనసేన పార్టీ ఏదైతే ఉన్నదో వీళ్ళందరికీ కూడా ఓటుతోటి బుద్ధి చెప్పాలని బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి కల్పించినటువంటి ఓటు హక్కు ద్వారా ఈ మూడు పార్టీలకి ఆ ఓటుని ఖండించి మనం బుద్ధి చెప్పాలని, అలాగే మనం ఈ బీజేపీ పార్టీకి మరి ఎలా మనం ఒక ఇంటర్వ్యూని ఫేస్ చేయాలంటే మరి పేద విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియం ఎంతో అవసరం. అటువంటి ఇంగ్లీష్ మీడియంని మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టి దాన్ని దిగ్విజయంగా కొనసాగితే ఆ ఇంగ్లీష్ మీడియంని కూడా తీసేయాలని హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా మాట్లాడుతూ చాలా దారుణమైన విషయం. అంటే పేద విద్యార్థులు ఇంగ్లీష్ పరిమితం కాకూడదు, మరి వాళ్ళు అనగారినట్టుగానే ఉండాలనే ఆలోచనతో బీజేపీ ప్రభుత్వం, బీజేపీ నాయకులు మరి మాట్లాడుతూ ఉన్నారు. అటువంటి నాయకులతోటి అటువంటి పార్టీలతో జరగట్టినటువంటి ఈ టీడీపీ పార్టీని మరి జనసేన పార్టీని భూస్థాపితం చేయాలని మేము పివి రావు మాలమహానాడు తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే మరి ఈ రోజుని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు. మరి పేద పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వారికి జగన్మోహన్ రెడ్డి గారికి 5,000 రూపాయల మరి పారితోషికం ఇస్తే వాటిని ఇవ్వటం చాలా దారుణమైన విషయం. వారికి రిజర్వేషన్లు ఉన్నాయి, వారికి ఎటువంటి ఇవ్వటానికి వీలు లేదు. మరి ఆయన మతతత్వ పార్టీని మతాన్ని ప్రోత్సహించే విధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కించపరిచే విధంగా మాట్లాడతాం, ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఇటువంటి చంద్రబాబు నాయుడికి తగిన బుద్ధి చెప్పాలంటే ఓటు ద్వారానే బుద్ధి చెప్పాలి. మరి తెరమరుగున ఉన్నటువంటి మరి ఎస్సీ వర్గీకరణ మళ్ళీ తెరపైన తీసుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడికి మరి ఓటు ద్వారా మానవంత ఐక్యంతో ఓటుతో బుద్ధి చెప్పాలి. అంతేకాకుండా మరి రాజ్యాంగాన్ని రద్దు చేయమన్నటువంటి బీజేపీ పార్టీకి మరి మందకృష్ణ మాదిగా మరి ప్యాకేజీ తీసుకుని ఆ పార్టీకి మద్దతు తెలుపడం చాలా దుర్మార్గమైన విషయం. మరి ఇది మాల మాదిగలే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా దీన్ని గ్రహించి ముక్త కంఠంతో గ్రహించి ఈ మూడు పార్టీలు చిత్తు చిత్తుగా ఓడించాలని మేము పీవీ మాల మహానాడు తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.